అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. వీక్షక మహాశయులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఈద్ మరియు కుర్బానీ గురించి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇన్షాల్లా ఆచరించేటువంటి ప్రయత్నం కూడా చేద్దాం. ముందుగా ఈద్ రోజు, అది బక్రీద్ అయినా లేదా ఈదుల్ ఫిత్ర్ రంజాన్ అయినప్పటికీ కూడా ఉదయాన్నే గుసుల్ చేయాలి. ఇది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సాంప్రదాయం, సున్నత్గా ఉంది. కాబట్టి ఉదయం లేచిన వెంటనే గుసుల్ తప్పక చేయాలి ఈద్ రోజు. అలాగే గుసుల్ తరువాత మంచి దుస్తులు, ఉత్తమమైనటువంటి దుస్తులు, కొత్త దుస్తులు ఉంటే అల్హమ్దులిల్లా అవి ధరించాలి. ఒకవేళ కొత్త దుస్తులు లేనట్లయితే ఏ దుస్తులైతే మనకి ఉన్న దుస్తుల్లో మంచి దుస్తులు ఉన్నాయో వాటిని ధరించేటువంటి ప్రయత్నం చేయాలి. ఆ తరువాత మనం ఈద్ నమాజ్ అయ్యే వరకు కూడా తక్బీర్లను అధికంగా పఠిస్తూ ఉండాలి. ఎక్కడ ఉన్నా ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా మనం తక్బీర్లు పఠిస్తూ ఉండాలి. ఈద్ నమాజ్కి వెళ్ళేటప్పుడు కూడా తక్బీర్లు పఠిస్తూనే వెళ్ళే ప్రయత్నం చేయాలి. బిగ్గరగా సహాబా రజియల్లాహు తాలా అన్హు మజ్మైన్ కూడా బజార్లలో వెళ్ళిపోయి తక్బీర్లు పఠించడాన్ని మనం వారి జీవితాల్లో చూస్తాం. అలాగే ఈద్ నమాజ్కి ఒక మార్గం గుండా వెళ్ళి మరొక మార్గం గుండా రావడం కూడా సున్నత్గా ఉంది. దీనికోసం కూడా పూర్తిగా ప్రయత్నం చేయాలి. ఆ తరువాత ఈద్ నమాజ్ ఏదైతే ఈదుల్ ఫిత్ర్ ఉందో, ఈదుల్ ఫిత్ర్ అంటే రంజాన్ నమాజ్కి తిని వెళ్ళడం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సాంప్రదాయం. అదే ఈదుల్ అధా బక్రీద్ పండుగకి ఇంటికి తిరిగి వచ్చిన తరువాత కుర్బానీ చేసినటువంటి మాంసాన్ని తినడం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సాంప్రదాయంగా ఉంది. కాబట్టి దీన్ని కూడా ఆచరించడానికి ప్రయత్నించాలి. కానీ ఇక్కడ గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, కొంతమంది ఈద్ నమాజ్ రోజు అంటే ప్రత్యేకించి బక్రీద్ నమాజ్ రోజు నేను హాఫ్ డే రోజా ఉంటున్నానండి, నాది అర్ధ రోజా అని చెప్పి సంకల్పం చేసుకుని వారు మధ్యాహ్నం వరకు ఏమీ తినకుండా ఉంటారు. ఇస్లాంలో ఇది హరాం. ఎందుకంటే మీరు ఏ రోజా సంకల్పం అయితే చేసుకున్నారో అది ఈద్ రోజు మీరు రోజా సంకల్పం చేసుకున్నారు. అలాగే హాఫ్ డే రోజా అంటే అర్ధ రోజా కూడా ఇస్లాంలో లేదు. ప్రత్యేకించి ఈద్ నమాజ్లలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తినాలి, త్రాగాలి, ఆనందంగా గడపాలి అని ఆజ్ఞాపించడం జరిగింది. ఇంకా ఈద్ రోజుల్లో రోజాను హరాం చేయడం జరిగింది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సరీ బుఖారీ హదీసు దీని గురించి మనకు కనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ ఎవరైతే నేను ఈద్ రోజు రోజా పాటిస్తున్నాను అనే మాట అంటారో వారు ధార్మిక అవగాహన లేకుండా ఒక హరాం విషయాన్ని తమ జీవితంలో చేస్తున్నారు. దీని నుండి దూరంగా ఉండాలి. ఎందుకంటే ఈదుల్ ఫిత్ర్, ఈదుల్ అద్హా, అయ్యామే తష్రీక్ అంటే 2 పండుగ రోజులు మరియు 3 కుర్బానీ రోజులు ఏవైతే ఉన్నాయో వీటిలో రోజా పాటించడాన్ని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు నిషేధించారు. కాబట్టి రోజా సంకల్పం చేసుకోకూడదు. ఒకవేళ మీకు సున్నత పాటించాలి అనుకున్నట్లయితే మీరు బక్రీద్ రోజు ఈద్ నమాజ్కి వెళ్ళినప్పుడు ఏమీ తినకుండా వెళ్ళండి. తిరిగి వచ్చిన తర్వాత కుర్బానీ మాంసం అందుబాటులో ఉన్నట్లయితే దాన్ని తినే ప్రయత్నం చేయండి. లేదా ఇతర పదార్థాలు ఏమైనా ఉన్నట్లయితే అవైనప్పుడు కూడా తినే ప్రయత్నం చేయొచ్చు. ఇన్షాల్లా ఆ సున్నత్ అనేటువంటిది ఆచరించబడుతుంది. ఈ విషయాన్ని తప్పక గుర్తుంచుకోవాలి. ఆ తరువాత స్త్రీల విషయం. ఈద్ నమాజ్కి వెళ్ళేటప్పుడు స్త్రీలను కూడా మీ వెంట తీసుకువెళ్ళండి అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆజ్ఞాపించడం జరిగింది. వారు బహిష్టు స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఈద్గాహ్కి నమాజ్కి రావాలని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆజ్ఞాపించారు. ఒక సందర్భంలో ఒక స్త్రీ వచ్చి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మా వద్ద కప్పుకోవడానికి దుపట్టా లేదు అని ఫిర్యాదు చేసింది. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎవరి వద్ద అయితే దుపట్టాలు ఉన్నాయో వారు లేని వారిని తమ దుప్పట్లలో ఉంచి ఈద్గాకి తీసుకురండి అని ఆజ్ఞాపించారు. అంటే ఒక దుపట్టాలో ఇద్దరిద్దరు వచ్చి ఈద్గాలో ఈద్ నమాజ్లో పాల్గొనమని చెప్పి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆజ్ఞాపించారు. ఎందుకంటే ఆమె ఈద్ నమాజ్లో అయితే పాల్గొనదు, కానీ ఈద్ యొక్క ప్రసంగంలో, అలాగే ఈద్ యొక్క దువాలలో, ఈద్ యొక్క జికిర్లలో ఆమె పాల్గొంటుంది. దురదృష్టకరమైనటువంటి విషయం ఏంటంటే ఇక్కడ స్త్రీలు ఎక్కువ శాతం మస్జిదులకు కానీ ఈద్గాలకు కానీ వచ్చేటువంటి తీసుకువచ్చేటువంటి సాంప్రదాయం చాలా తక్కువగా ఉంది. ధార్మిక అవగాహన లోపం కారణంగానే ఈ సమస్య అనేది ముస్లిం సమాజంలో కనిపిస్తుంది. కానీ సహీ అహాదీస్ గ్రంథం ప్రకారంగా స్త్రీలను ఈద్గాహ్కి తీసుకురావడం తప్పనిసరి. స్త్రీలు కూడా తమంతట తాముగా సంసిద్ధమై ఈద్ నమాజ్కి తప్పనిసరిగా రావాలి. ఇక ఈద్ నమాజ్ రోజు ఒకవేళ ఈద్ నమాజ్ ఎవరిదైనా మిస్ అయిపోతే, ఒకవేళ ఈద్ నమాజ్ అందకపోతే, ఈద్ నమాజ్కి సహీ రివాయతుల ప్రకారంగా ఖజా అనేటువంటిది లేదు. ఒక దగ్గర మిస్ అయితే మీకు వేరే దగ్గర మీరు దాన్ని ఆచరించే ప్రయత్నం చేయాలి. ఒకవేళ జమాత్గా మీరు ఆచరించాలనుకున్నప్పటికి కూడా కనీసం ముగ్గురు ఆ జమాత్లో ఉండేలా చూసుకోవాలి. కానీ సంవత్సరానికి ఒకసారి వచ్చేటువంటి ఈద్ పండుగ కాబట్టి త్వరగా సిద్ధమై ఈద్ నమాజ్కి వెళ్ళడం ఉత్తమం. ఈద్ నమాజ్ ఒకవేళ తప్పిపోతే దానికి ఖజా లేదని చాలా పెద్ద పెద్ద ధార్మిక పండితులు తెలియచేయడం జరిగింది. అయినప్పటికీ కూడా కొంతమంది ధార్మిక పండితుల అభిప్రాయం ఏంటంటే ఈద్ నమాజ్ను ఒకవేళ తప్పిపోతే మీరు ఖజా కూడా చేసుకోవచ్చు, కానీ ఈద్ నమాజ్ ఏ విధంగా జరుగుతుందో ఆ విధంగానే చెయ్యాలని చెప్పి కూడా తెలియచేయడం జరిగింది. కానీ రాజే కోలైతే ఈద్ నమాజ్కి ఖజా లేదు, త్వరగా వచ్చేటువంటి ప్రయత్నం చేయాలి. ఇక ఈద్ నమాజ్ విధానం అయితే మనం చూసినట్లయితే మొదటి రకాతులో ఇమాం గారు 7 అదనపు తక్బీర్లు తిలావత్ చేసే ముందు చెబుతారు. మీరు ప్రతి తక్బీర్కి అల్లాహు అక్బర్ చెబుతూ చేతులు పైకెత్తి మరలా రఫెద్దీన్ చేయొచ్చు, లేదా చేయకపోయినప్పుడు కూడా అందులో ఎటువంటి అభ్యంతరము లేదు. ఇది సున్నత్ మాత్రమే. ఒకవేళ ఈ తక్బీర్లు కాస్త అటు ఇటు అయినప్పుడు కూడా నమాజ్లో ఏ విధమైనటువంటి ప్రభావం పడదు. ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. మొదటి రకాతులో తిలావత్ ప్రారంభమయ్యే ముందు 7 తక్బీర్లు, రెండవ రకాతులో తిలావత్ ప్రారంభమయ్యే ముందు 5 తక్బీర్లు అదనంగా ఉంటాయి. అదనపు 12 తక్బీర్లతో ఈ ఈద్ నమాజ్ అనేది ఆచరించబడుతుంది. ఇదే సంకల్పం ఒక ఈద్ నమాజ్ చేసేటువంటి ముస్లిం చేసుకుంటాడు. ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. మహాశలరా, ఈద్ నమాజ్కి ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఎవరైతే స్త్రీలు ఈద్ నమాజ్కి హాజరవుతున్నారో వారికి ఈద్ నమాజ్ చేసేటువంటి ఈద్గాహ్లో ప్రత్యేకమైనటువంటి స్థలం కేటాయించబడాలి. అలాగే నమాజ్ చేయనటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఒక ప్రత్యేకమైన స్థలాన్ని కేటాయించాలి. ఇంకా స్త్రీలు గుర్తుంచుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే తమ అలంకరణను ప్రదర్శిస్తూ ఈద్ నమాజ్కి వెళ్ళకూడదు. అత్తర్లు రాసుకుని, సువాసనలు పూసుకుని, గలగల అనేటువంటి శబ్దాలు కలిగేటువంటి గాజులు కానీ పట్టీలు కానీ వేసుకుని, చాలా అట్రాక్టివ్ బుర్ఖాలను ధరించి ఎంత మాత్రం కూడా ఈద్గాహ్కి వెళ్ళకూడదు, ఈద్గాహ్కి వెళ్ళకూడదు, ఈద్ నమాజ్కి వెళ్ళకూడదు. అలాగే మామూలుగా మీరు మస్జిద్కి అయినప్పటికి కూడా అలా వెళ్ళకూడదు. అబూ హురైరా రదియల్లాహు తాలా అన్హు వారి కథనం ప్రకారం అబ్దుల్ జబ్బార్ అనేటువంటి ఒక స్త్రీ ఒక వీధి గుండా వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడు హజరత్ అబూ హురైరా రదియల్లాహు తాలా అన్హు వారు చూసి ఆమెను వెనక్కి పిలుస్తారు. ఎందుకంటే ఆమె వెళ్ళిపోయిందే తడవుగా ఆ వీధంతా కూడా సువాసన వెదజల్లబడుతుంది. అప్పుడు అబూ హురైరా రజియల్లాహు తాలా అన్హు వారు అంటారు, నీవు ముందు ఇంటికి తిరిగి వెళ్ళు. ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతారు. ముందు మస్జిద్ అని చెప్తుంది ఆవిడ. అప్పుడు లేదు, నువ్వు ఇంటికి తిరిగి వెళ్ళు, ఎందుకంటే నేను ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెబుతుండగా విన్నాను, ఏ స్త్రీ అయితే సువాసన పూసుకొని శబ్దం వచ్చే ఆభరణాలు ధరించి నమాజ్ చేస్తుందో ఆమె నమాజ్ ఆమె గుసులు చేయనంత వరకు నెరవేరదు అని తెలియజేశారు. అంటే ఏ అత్తర్లైతే పూసుకున్నారో అదంతా కూడా ఆమె శుభ్రం చేసుకోవాలి, గుసులు చేయాలి, అప్పుడు మాత్రమే ఆమె నమాజ్, సాధారణ నమాజులు కూడా నెరవేరవన్నారు ఆయన. కాబట్టి ఈ విషయాన్ని ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాలి. ఇక రెండవ భాగం మనం చూసినట్లయితే ఈద్ నమాజ్ అంటే ఈదుల్ అధా, బక్రీద్ నమాజ్ తరువాత జరిగేటువంటి కుర్బానీ ప్రక్రియ. ఈద్ నమాజ్ అవ్వకుండా కుర్బానీ చేయకూడదు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, ఈద్ నమాజ్ అవ్వనిదే చేసినటువంటి కుర్బానీ అది కుర్బానీ కాదు, అది ఎంత మాత్రము నెరవేరదు అని. ఈ విషయాన్ని తప్పక గుర్తుపెట్టుకోవాలి. చాలామంది ఫజర్ నుంచే కుర్బానీ ఇవ్వడం ప్రారంభించేస్తూ ఉంటారు. ఇది చాలా తప్పుడు విషయం. దీని నుండి దూరంగా ఉండాలి. మన కుర్బానీ ఈద్ నమాజ్ అనంతరం మాత్రమే జరగాలి. ఆ తరువాత కుర్బానీ యొక్క జంతువును కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు పరీక్షించి చూడాలని ఆజ్ఞాపించారు. అది గుడ్డిదై ఉండకూడదు, కుంటిదై ఉండకూడదు, ఇంకా బక్క పలచనదై ఉండకూడదు, మరియు వ్యాధిగ్రస్తురాలై ఉండకూడదు. ఈ నాలుగు లక్షణాలు లేకుండా చూసుకున్న ఆ జంతువును మాత్రమే మీరు కుర్బానీ ఇవ్వాలి. అవి తప్ప మిగిలిన చిన్న చిన్న లోపాలు ఏమైనా ఉన్నట్లయితే అవి పరిగణనలోకి తీసుకోబడవు. ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇంకా కుర్బానీ జంతువు విషయంలో ప్రదర్శన చేయడం కూడా నిషేధించబడింది. ఎందుకంటే ప్రదర్శన బుద్ధి ఉన్నటువంటి ఆరాధన నెరవేరదు. కాబట్టి అతడి జంతువు కంటే నా జంతువు బాగుంది, బలిష్టంగా ఉంది, ఇంత ఖర్చు పెట్టి తెచ్చాను, చాలా ఉన్నతంగా దీన్ని చూశాను, ఇవన్నీ కూడా మీరు అల్లా ప్రసన్నత కోసం చేశారు. ఇవి బయటకు చెప్పాల్సిన అవసరం లేదు. ఉన్నటువంటి జంతువును ఉత్తమంగా మీరు తీసుకువచ్చి ఉత్తమంగా దాన్ని కుర్బానీ చేసేటువంటి ప్రయత్నం చేయాలి. ఇక కుర్బానీ చేసే కంటే ముందు మనం చేయాల్సినటువంటి పని ఏంటంటే, కుర్బానీ చేసేటువంటి ఆయుధం ఏదైతే ఉందో, కత్తి ఏదైతే ఉందో దాన్ని చాలా పదునుగా ఉండేలా చూసుకోవాలి. ఇది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఆజ్ఞ. ఆ ఆయుధం పదునుగా లేకపోయినట్లయితే ఆ కుర్బానీ జంతువుకు బాధ కలిగేటువంటి అవకాశం ఉంటుంది. మీరు పదే పదే ఆ యొక్క కత్తిని గట్టిగా అదిమి ఒకవేళ తెగకపోతే మీరు పట్టుబట్టి తన మెడ తెంపేటువంటి ప్రయత్నం చేసినప్పుడు అది అత్యంత బాధకు గురవుతుంది. కాబట్టి ఆ ఆయుధం పదునుగా ఉండాలి. ఒకవేళ ఒకటి కంటే ఎక్కువ కుర్బానీలు మీ ఇంట్లో జరుగుతున్నట్లయితే ఒక జంతువు ముందు మరొక జంతువును కుర్బానీ చేయకూడదు. దీని నుండి కూడా ప్రవక్త వారు వారించారు. ఎందుకంటే అది బెదిరిపోయేటువంటి అవకాశం ఉంటుంది, దాని మనసుకు బాధ కలిగేటువంటి అవకాశం ఉంటుంది, భయపడేటువంటి అవకాశం ఉంటుంది. ఆ తరువాత మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఆ కుర్బానీ జంతువు ఏదైతే కత్తి మీరు దాని కంఠంపై ఉపయోగిస్తున్నారో అది వెంటనే తెగేటువంటి విధంగా మీరు కోసేటువంటి ప్రయత్నం చేయాలి తప్ప ఎక్కువసార్లు కోసేటువంటి ప్రయత్నం చేయకూడదు. అందుకనే పదునుగా ఉన్నటువంటి ఆయుధాన్ని వినియోగించాలి. ఇంకా ప్రవక్త వారు ఆ కత్తిని కూడా ఆ జంతువు ముందు మీరు నూరకండి అన్నారు. దానివల్ల కూడా దాని మనసు బాధపడుతుంది. ఇస్లాం కారుణ్య భరితమైనటువంటి ధర్మం కాబట్టి దాని పట్ల కూడా కరుణతోనే వ్యవహరించాలని చెప్పి ప్రవక్త వారు ఈ విధంగా ఆజ్ఞాపించడం జరిగింది. ఇక తరువాతి విషయం సంకల్పం. ఏదైతే మీరు కుర్బానీ ఇస్తున్నారో దాని విషయంలో సంకల్పం ప్రధానంగా ఉంటుంది. అంటే ఒకవేళ మీ తరపునే కుర్బానీ ఇస్తున్నట్లయితే మీ తరపునే మీరు సంకల్పం చేసుకుంటారు. కానీ ఉత్తమమైనటువంటి విషయం ఏంటంటే మీ తరపున మరియు మీ కుటుంబ సభ్యుల తరపున కుర్బానీ సంకల్పం చేసుకోవడం ఇది ఉత్తమమైనటువంటి విషయం. అంటే ఆ పుణ్యకార్యంలో అందరినీ భాగస్వాములుగా చేసుకోవాలి. ఎందుకంటే ప్రవక్త తెలియజేశారు, ఒక ఇంటి తరపున ఒక కుర్బానీ. ప్రవక్త వారు కూడా తకబ్బల్ అల్లాహు మిన్ ముహమ్మదిన్ వ ఆలి ముహమ్మదిన్ అని చెప్పి దువా, ఆ సంకల్పం యొక్క దువా చదివేవారు. అంటే నా తరపున మరియు నా కుటుంబ సభ్యుల తరపున అని. మనం కూడా తకబ్బల్ అల్లాహు మిన్ ఫలానా మరియు వ ఆలి ఫలానా అని చెప్పి మనం దువా చేయొచ్చు. కాకపోతే సంకల్పం ఏ విధంగా చేసుకుంటారో ఆ విధంగా మాత్రమే అది నెరవేరుతుందనే విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇక కుర్బానీ చేసే విధానంలో మనం ఈ విధమైనటువంటి పదాలు వాడవచ్చు, నా తరపున మరియు నా కుటుంబం తరపున. కానీ ప్రారంభంగా బిస్మిల్లా తప్పకుండా పఠించాలి జిబాహ్ చేసేటప్పుడు. బిస్మిల్లాహి అల్లాహు అక్బర్, బిస్మిల్లా తప్పనిసరి. బిస్మిల్లాహి అల్లాహు అక్బర్ అని చదివి మీరు జిబాహ్ చేయొచ్చు. బిస్మిల్లాహి అల్లాహు అక్బర్ అంటూ తకబ్బల్ అల్లాహు మిన్ ఫలానా వ ఆలి ఫలానా అని చెప్పి మీరు మీ పేరును కూడా ప్రస్తావించవచ్చు. ఒకవేళ పేరును ప్రస్తావించకపోయినా అది అభ్యంతరకరమైన విషయం కాదు. ఆ తర్వాత మీకు దువా గుర్తున్నట్లయితే అది కూడా చదవచ్చు. ఇన్ని వజహతు వజ్హి లిల్లజీ ఫతర సమావాతి వల్ అర్ద హనీఫ వమా అనా మినల్ ముష్రికీన్ అని చెప్పి వబిజాలిక ఉమిర్తు వ అనా అవ్వలుల్ ముస్లిమీన్, ఈ దువా కూడా మీరు పఠించవచ్చు. ఒకవేళ ఏమీ తెలియకపోయినప్పుడు కూడా బిస్మిల్లాహ్ అని కూడా మీరు జిబాహ్ చేసినా మీ కుర్బానీ అయిపోతుంది. బిస్మిల్లాహి అల్లాహు అక్బర్ అని చేస్తే ఉత్తమం. ఇంకా మీకు తెలిస్తే ఈ రెండు విషయాలు కూడా దువా చదవచ్చు, మీరు నియ్యత్తును కూడా చెప్పవచ్చు. ఒకవేళ మీరు మీ తరపున ఎవరినైనా కుర్బానీకి ఏర్పాటు చేసుకున్నప్పుడు కూడా అందులో అభ్యంతరం ఏమీ లేదు. కానీ స్వయంగా మీరు మాత్రమే కుర్బానీ చేస్తే అది ఉత్తమం. ఎందుకంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు స్వయంగా తన స్వహస్తాలతో కుర్బానీ చేసేవారు. ఇంకా ఆయన హజ్ సందర్భంగా 100 ఒంటెలను కుర్బానీ ఇచ్చినప్పుడు కూడా 63 ఒంటెలను ఆయనే స్వతహా స్వహస్తాలతో కుర్బానీ చేశారు. ఆ తర్వాత మిగిలిన వాటిని అలీ రజియల్లాహు తాలా అన్హు వారికి అప్పగించడం జరిగింది. కాబట్టి కుర్బానీ విషయంలో మనం చేస్తేనే ఉత్తమం. ఇక ఈ కుర్బానీ విషయంలో ఉదయమైనా సాయంత్రమైనా జిల్హిజ్జా మాసం 10వ తేదీ ఈద్ నమాజ్ దాటిన తర్వాత జిల్హిజ్జా మాసం 11, 12, 13 మగ్రిబ్ వరకు ఏ సమయంలో అయినా స్త్రీ అయినా పురుషుడైనా పిల్లలైనా ఎవరైనప్పుడు కూడా కుర్బానీ చేయొచ్చు, జిబాహ్ చేయొచ్చు. ఇందులో అభ్యంతరకర విషయం ఏమీ కూడా లేదు. ఈ విషయాన్ని కూడా మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. నాకు ఇమాం గారు రావాలండి, ఆయనే దువా చేయాలి, లేకపోతే కుర్బానీ అవ్వదు అని చెప్పి వెయిట్ చేయాల్సిన పని లేదు. ఎవరి కుర్బానీ <clears throat> వారే చేసుకునేటువంటి అవకాశం ఉంది, తప్పనిసరిగా వారే చెయ్యాలి కూడా. కొంతమంది ఇమాం గారు వచ్చే వరకు వెయిట్ చేస్తూ ఉంటారు, ఆయన రావాలి దువా చదవాలి అని చెప్పి. ఇంకా కొంతమంది ఆ కుర్బానీ చేసేటువంటి సమయంలో ఆ యొక్క మేకను గుసులు చేయిస్తారు, వజూ చేయిస్తారు, స్వీట్ తినిపిస్తారు, లేకపోతే ఏదో పనులు చేస్తూ ఉంటారు. <clears throat> కాబట్టి ఇటువంటి పనులు ఇస్లాం ధర్మంలో ఎంత మాత్రము లేవు. దానితో మీరు మంచిగా వ్యవహరించండి, దాని దాహం వేస్తే నీరుని పట్టండి, నీరు తాగించండి, దాన్ని బెదిరిపోకుండా చూడండి, దాని ముందు కత్తి నూరకండి, దానిని కోసేటువంటి కత్తి పదునుగా చూసుకోండి. ఒక జంతువు ముందు మరొక జంతువును మీరు జిబా చేయకండి, అది భయపడుతుంది. కాబట్టి ఇటువంటి విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాలి, ఆచరించాలి. ఇక కుర్బానీ చేసే విధానం కూడా మనం చూసినట్లయితే మీరు జంతువును కిబ్లా వైపు ముఖం ఉండేలా పడుకోబెడితే ఉత్తమం. ఒకవేళ అలా లేకపోయినప్పుడు కూడా రక్త ప్రవాహం దిశ మీకు కన్వీనియంట్గా కావాలనుకున్న సందర్భంలో ఎటు ప్రక్క అయినప్పుడు కూడా జంతువును పడుకోబెట్టి దాని యొక్క మెడపై కుడికాలును పెట్టి ప్రవక్త వారు జిబాహ్ చేసినటువంటి హదీసులు కూడా మనకు కనిపిస్తాయి. ఆ విధంగా కూడా మీరు జిబాహ్ చేసేటువంటి ప్రయత్నం చేయొచ్చు. ఈ రోజుల్లో అయితే ఎవరో ఒకరు ఉంటారు కాబట్టి పట్టుకుంటారు, పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. అయినప్పటికీ కూడా మీరు కాలుని కూడా దాని మెడపై సునాయాసంగా దానికి బాధ కలగకుండా పెట్టి అది కదలకుండా చేసుకుని మీరు కుర్బానీ చేయవచ్చు. అల్హమ్దులిల్లాహ్, అందులో ఎంత మాత్రం అభ్యంతరం కూడా లేదు. ఇక ఈ కుర్బానీ చేసేటప్పుడు వచ్చేటువంటి వ్యర్థాల విషయంలో కూడా తగిన జాగ్రత్త వహించాలి. ఈ కుర్బానీ చేసేటప్పుడు ఇంకో విషయం ఏంటంటే దాని వీడియోలు తీయడం, ఫోటోలు తీయడం, ఆ తర్వాత సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడం అనేటువంటి విషయాలను కూడా దూరంగా ఉంచాలి. ఎందుకంటే అది ఒక క్రూరమైన చర్యగా కొంతమంది ఇస్లాంను బద్నాం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. వాస్తవానికి సంవత్సరం అంతా వాళ్ళు మేక మాంసం తింటూనే ఉంటారు, వారి కోసం మేకలు కోయబడుతూనే ఉంటాయి. దైవం ఇచ్చింది దానికోసం, ఆహారం కోసం. దాని పట్ల ఉత్తమంగా వ్యవహరించాలి మరియు దాన్ని అవసరానికి వినియోగించుకోవాలి కూడా. కానీ ఏదో ముస్లిం సమాజమే చాలా పెద్ద నేరం చేస్తున్నట్లుగా నేటి సమాజంలో ప్రజలు చూసేటువంటి, కొంతమంది ప్రజలు చూసేటువంటి పరిస్థితులు ఉంటున్నాయి. వారి ఆలోచనకి దైవం సునాయాసమైన మార్గదర్శకత్వం ప్రసాదించుగాక, వారి ఆలోచన మార్చుగాక. వాస్తవానికి ఏంటంటే ముస్లింలను ప్రోపగండాలో తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి అది అవసరం లేనటువంటి పని కూడా. ఈరోజు ఫోన్ చేతిలో ఉంటుంది, రకరకాల ఫోటోలు వీడియోలు తీసి అప్లోడ్ చేసేటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దీని నుండి కూడా దూరంగా ఉండేటువంటి ప్రయత్నం చేయాలి. ఇటువంటి పనులు ఎంత మాత్రం కూడా చేయకూడదు. ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత పరిశుభ్రత విషయానికి వస్తే, కోసిన తరువాత ఏదైతే అపరిశుద్ధమైనటువంటి వ్యర్థాలు వస్తాయో ఆ యొక్క జంతువు నుండి, అవన్నీ కూడా జాగ్రత్తగా ఒక ప్రక్కన పెట్టి దాన్ని జనసంచారం లేనటువంటి ప్రదేశంలో తీసుకువెళ్ళి డిస్పోజ్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఆ డ్రైనేజీల్లో వేసేయడం, ఆ పక్కనే ఆ ఇళ్ళ పక్కనే పెంట ఉంటే దానిపై పడేయడం, ఇటువంటి పనులు చేయొద్దు. ఎందుకంటే చాలా కాలం అది దుర్వాసన వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. దానివల్ల ఇతరులు ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పటికే ముస్లింలు పరిశుభ్రంగా ఉండరని చెప్పి అపోహలో సమాజం ఉంటుంది. కాబట్టి దాన్ని మనం నిజం చేసిన వారం అయ్యేటువంటి పరిస్థితులు, పనులు ఎంత మాత్రం కూడా చేయకండి. దయచేసి దాన్ని ఉత్తమమైన రీతిలో కోయండి, ఉత్తమమైన రీతిలో శుభ్రం చేయండి, ఆ ఉత్తమమైన రీతిలో ఆ వ్యర్థాలను డిస్పోజ్ కూడా చేసేటువంటి ప్రయత్నం తప్పకుండా చేయండి. ఇంకా మనం చూసినట్లయితే కుర్బానీ అయిన తరువాత ఆ జంతువు యొక్క విషయాలు. కుర్బానీ చేసినటువంటి వ్యక్తికి జంతువు యొక్క మాంసాన్ని ఎంత మాత్రము కూడా ప్రతిఫలంగా ఇవ్వకూడదు. ఒకవేళ మీరు బహుమతిగా కొంత మాంసాన్ని తీసుకుని ఇచ్చారు, అందులో అభ్యంతరం ఏమీ లేదు. కానీ ఆ మాంసాన్ని ఇచ్చారు కాబట్టి మీరు ధనాన్ని తగ్గించి ఇవ్వడం, ఆయన యొక్క ప్రతిఫలాన్ని తగ్గించి ఇవ్వడం, లేకపోతే కొంత మాంసాన్ని ఇచ్చి కొంత ధనాన్ని ఇవ్వడం, ఇటువంటి పనులు చేయకూడదు. ముందుగానే పర్ఫెక్ట్గా మాట్లాడుకోవాలి అతనితో. ఆ యొక్క కుర్బానీ జంతువును పరిశుభ్రం చేయించుకోవాలి, ముక్కలు కొట్టించుకోవాలి. ఆ తరువాత అతడికి ఎంతైతే మాట్లాడుకున్నారో అంత అతనికి ప్రతిఫలాన్ని అందించాలి, అతని జీతాన్ని. అంతే తప్ప కుర్బానీ మాంసంలోంచి ఇవ్వకూడదు. ఇంకా కుర్బానీ యొక్క చమడ ఏదైతే తోలు ఉంటుందో దాన్ని మీరు ఓన్గా వాడుకునేటువంటి అవకాశం ఉంటే వాడుకోవచ్చు, లేదా అది కూడా దానంగా ఇచ్చేయాలి తప్ప దాన్ని అమ్మకూడదు. ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక ఈ కుర్బానీ మాంసం 3 వాటాలు వేయాలంటే 3 వాటాలు తప్పనిసరిగా వెయ్యాలనేటువంటి విషయం కాదు. కానీ ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే అల్లా సుబ్హానహు వతాలా మీరు తినండి, మరియు మీ బంధువులు నిరుపేదలకు తినిపించండి అని తెలియచేయడం జరిగింది. కాబట్టి బంధువులు, నిరుపేదలు మీరు ఇందులో వచ్చారు కాబట్టి అందరూ కూడా దీన్ని వినియోగించుకోవాలనేటువంటి అర్థంలో ఖురాన్ ఆయతు మనకి అవతరించడం జరిగింది. కాబట్టి ఎక్కువ శాతం దానం చేయడానికి ఉపయోగించండి. ఎందుకంటే దానం చేయడం కోసమే ప్రత్యేకించినటువంటి విషయం ఈ కుర్బానీ. కాబట్టి ఎక్కువ శాతం దానం చేయండి, ఇంకా మీరు తినండి. నిల్వ కూడా ఉంచుకోవడానికి ప్రవక్త వారు అనుమతి ఇవ్వడం జరిగింది. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్ ఆయతులో కూడా తెలియచేయడం జరిగింది. కాబట్టి దీన్ని కాస్త నిల్వ ఉంచుకోవడానికి, ఆ తర్వాత మీరు తినడానికి, మీ బంధువులు ప్రత్యేకించి నిరుపేదలకు దీన్ని ఎక్కువగా దానం చేయడానికి ప్రయత్నం చేయండి. ఆ ప్రాతిపదికన మీరు ఈ మాంసాన్ని తీయాలి తప్ప సమానంగా ప్రతి చిన్న ముక్క కూడా, ప్రతి చిన్న అవయవం కూడా సమాన భాగాలుగా చేస్తూ ఉంటారు కొంతమంది. అది ఇస్లాం ధర్మంలో లేనటువంటి విషయం. కాబట్టి మీరు మొత్తం మేకను దానం చేసేయచ్చు, లేదా సగభాగాన్ని దానం చేయొచ్చు, కొంత భాగాన్ని మీరు తినొచ్చు, దాచుకోవచ్చు. ఇందులో అభ్యంతరం ఏమీ కూడా లేదు. కాబట్టి ఈ విధంగా కుర్బానీ అనేటువంటిది చేయాలి. ఈ వాటాలు అనేటువంటివి మీరు నిర్దేశించుకోవాలి. ఆ తరువాత ఈ కుర్బానీ విషయంగా మనం గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, అల్లాహ్ వద్దకు ఆ జంతువు కానీ, ఆ రక్తం కానీ, ఆ మాంసం కానీ చేరవని చెప్పి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్లో తెలియచేయడం జరిగింది. కాబట్టి ఏం చేరుతుంది అంటే మీ భయభక్తులు చేరుతాయి అని తెలియచేయడం జరిగింది. కాబట్టి అసలు దీని యొక్క లక్ష్యం ఏంటంటే అల్లాహ్ ఎడల భయభక్తులు కలిగి ఉండడం, ఆ భయంతో నా కుర్బానీ నెరవేరాలనేటువంటి సంకల్పంతో స్వచ్ఛమైనటువంటి ఖురాన్ మరియు సహీ అహాదీసుల వెలుగులో మనం కుర్బానీ ఇవ్వడం, ఇది నెరవేరుతుందో లేదో అనేటువంటి ఒక భయాన్ని, ఆశను కలిగి ఉండడం, అల్లాహ్ విధి చేసినటువంటి ప్రతి విషయాన్ని కూడా నెరవేర్చడానికి జీవితంలో ఎంత పెద్ద విషయం వచ్చినప్పుడు కూడా త్యాగం చేయడానికి సిద్ధంగా ఉండడం, ఇదే సందేశాన్ని మన కుర్బానీ ఇస్తుంది. ఈ సందేశాన్ని కూడా మన జ్ఞాపకం పెట్టుకోవాలి. ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఈద్ మరియు కుర్బానీని మనం ఉన్నతమైన విధానంలో సున్నత్ వెలుగులో చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. దానివల్ల ఎవరికి ఇబ్బంది కలగకుండా స్వతహాగా మన యొక్క కుర్బానీ విషయంలో సంకల్ప లోపం లేకుండా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా నెరవేర్చాలని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలాకు దువా చేసుకుంటూ మీ అందరికీ కూడా ప్రత్యేకించి ఈ బక్రా ఈద్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తూ ఉన్నాను. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.